కొత్తగట్టు గ్రామంలో త్రాగునీటి పంపిణీ సక్రమంగా ఇస్తూ, పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తూ, చెత్త సేకరణ ఎప్పటికప్పుడు చేయిస్తూ గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతున్నామని పంచాయతీ కార్యదర్శి ఆర్ రాజు సిటీవీతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే వర్షాకాలంలో సీజన్కు మొక్కలు నాటడానికి నర్సరీ ద్వారా మొక్కలను పెంచుతున్నామని, గతంలో నాటిన మొక్కలను ఈ వేసవిలో నీరు పట్టి కాపాడుతున్నామని అన్నారు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా వెంటనే సిబ్బందిచే పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. అలాగే జిల్లా ఉన్నతాధికారులు, మండల అధికారులు, ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధికి పాటుపడతానని అన్నారు.
మేము ఈ సర్పంచ్ లేని కాలంలో కూడా మేము ముందస్తు మా స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మరియు ఎంపీడీఓ, ఎంపీఓ ఆదేశాల మేరకు మేము వారి సూచనలను తీసుకుంటూ గ్రామంలో అనుగుణంగా వారి సూచనల ప్రకారం ఎప్పటికప్పుడు పారిశుద్ధ పనులు కానివ్వండి, నర్సరీ వర్క్స్ కానివ్వండి, నర్సరీలో చెట్లు పెంచడం కానివ్వండి, ప్రతి మాకు 5500 టార్గెట్ నర్సరీ ఇవ్వడం జరిగింది సార్. 5500 కూడా మేము టార్గెట్ ఫిలప్ చేసుకున్నాం సార్. వారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నామని మీకు తెలియజేస్తున్నాం సార్. నా పేరు ఆర్ రాజు, కొత్తగట్టు పంచాయతీ కార్యదర్శిగా గత జూలై మాసంలో ఇక్కడికి శాయంపేట నుండి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. జూలై మాసం నుండి ఇక్కడ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. మా గ్రామంలో నేను వచ్చినప్పటి నుండి నర్సరీ మెయింటెనెన్స్ కానివ్వండి, పల్లె ప్రకృతి వనం మరియు పారిశుద్ధ్యం మీద నిరంతరం శ్రమిస్తూ కృషి చేస్తున్నామండి. అలాగే మా నర్సరీలో ప్రతి మేము ఈ మాసం నుండి సీడ్స్ కలెక్షన్ చేసి సీడ్ ద్వారా బ్యాగులలో విత్తనాలు నాటించేసి ఆ విత్తనాల ద్వారా వచ్చిన మొలకలను అట్టి చెట్లను మేము మా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి 6 మొక్కలు ఇవ్వడం జరుగుతుందండి. 3 పండ్ల మొక్కలు, 3 పూల మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే అవెన్యూ ప్లాంటేషన్ మరియు ఇంటర్నల్ ప్లాంటేషన్ కూడా ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది సార్. ఈ వేసవికాలంలో అట్టి చెట్ల ద్వారా మేము గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ నీడనిచ్చుకుంటూ మరియు ఆరోగ్య సమస్యలు లేకుండా వారికి శ్వాస తీసుకోవడానికి పచ్చదన పరిశుభ్రంగా ఉండడానికి కృషి చేస్తున్నాం సార్. అలాగే మేము మా గ్రామంలో వేసవి కాలంలో గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా నీటి సమస్య లేకుండా ముందస్తు ప్రణాళిక చేసుకుంటూ అందరికీ మిషన్ భగీరథ నీరుతో పాటు మా ఓన్ సోర్స్ ద్వారా మాకు మంచినీటి బావి ఉందండి. ఆ బావితోటి మీ నల్లల బావి ద్వారా వాటర్ సప్లై చేయడం కూడా జరుగుతుంది ప్రతిరోజు. అలాగే శానిటేషన్ పరంగా కూడా మాకున్న సిబ్బందితోటి మల్టీపర్పస్ వర్కర్స్ తోటి ప్రతిరోజు డ్రైనేజ్ కానీ క్లీన్ చేయడం కానీ, రోడ్లు ఊడిపించడం కానివ్వండి, స్కూల్స్ క్లీన్ చేపించడం కానివ్వండి, ప్రతి ఒక్కటి శానిటేషన్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రామ ప్రజలకు సేవలు అందిస్తున్నాం సార్.
పబ్లిక్ నుండి ఏమైనా గ్రీవెన్స్ కానీ ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా కూడా ఎప్పటికప్పుడు స్పందించుకుంటూ వీధి దీపాలు కానీ, శానిటేషన్ పరంగా కానీ, వాటర్ సప్లై ద్వారా కానీ ఎలాంటి సమస్య లేకుండా మా గ్రామంలో నిరంతరం వారికి అందుబాటులో ఉంటూ మా సిబ్బంది ద్వారా మేము పనులు కూడా పూర్తి చేస్తున్నామని తెలియజేస్తున్నాం. నేను ఆత్మకూరు మండల పంచాయతీ కార్యదర్శుల ఫోరం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మా కార్యదర్శుల సమస్యలు కూడా ఎలాంటివి ఉన్నా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అట్టి సమస్యలను కూడా పరిష్కరించే దిశగా కృషి చేస్తానని తెలియపరుస్తున్నాను. గ్రామ సభలో, ప్రజాపాలన గ్రామ సభలో మాకు వచ్చినట్టు రేషన్ కార్డులు దరఖాస్తులు కానీ, ఇందిరమ్మ దరఖాస్తులు కానివ్వండి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా దరఖాస్తులు కానివ్వండి, రైతు భరోసా దరఖాస్తులు కానివ్వండి, అలాంటి దరఖాస్తులు అన్నిటిని ఎప్పటికప్పుడు తీసుకొని వాటిని ఆన్లైన్ ద్వారా ప్రక్రియ పూర్తి చేయడం జరిగింది. అటు అప్లికేషన్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఆన్లైన్ పూర్తి చేసి ఎంపీడీ ఆఫీస్లో అట్టి అప్లికేషన్స్ భద్రపరచడం జరిగింది.